రాత్రి అమెరికా ప్రథమ మహిళ ట్రంప్ భార్య మెలానీ అయితే ఒక ఏఐ ఈవెంట్ చేసి ఆ ఈవెంట్లో అందరికీ కూడా విందు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా టెక్ కంపెనీల అధిపతులకి, సీఈఓలకి. ఆ సీఈఓలందరినీ పిలిపించి విందిచ్చి ఆ విందులోనేమొచ్చేసి ఎవరెవరు ఎంత పెట్టుబడి పెడుతున్నారంటూ ట్రంప్ అయితే బెదిరిస్తున్నట్లుగా మాట్లాడాడు. అందరూ కూడా తలో ఎంత చెప్పారు. అందులో మన సత్యనాదెల్లా, సుందర పిచ్చయ్య గారు కూడా ఉన్నారు, టిమ్ కుక్ వీళ్ళందరూ ఉన్నారు. అందరూ పెట్టుబడుల గురించి కూడా చెప్పారు. అయితే ఇందులో ఎలాన్ మస్క్ కనిపించలేదు. ఎలాన్ మస్క్ ని ట్రంప్ పిలవలేదంటూ చాలా మంది అయితే చెప్పారు. ముఖ్యంగా ఇది పెద్దగా వైరల్ అవుతుంది. ఒక నెటిజన్ అయితే ఎక్స్ లో పోస్ట్ పెట్టాడు, ఎలాన్ మస్క్ కి ట్రంప్ ఆహ్వానం ఇవ్వలేదు అని. దాని గురించి ఎలాన్ మస్క్ స్పందిస్తూ, నాకు ట్రంప్ ఆహ్వానం ఇచ్చాడు, దురదృష్టవశాత్తు నేనైతే హాజరు కాలేకపోయాను వేరే పని ఉండడం వల్ల, మా ప్రతినిధి అయితే అందులో హాజరయ్యాడని చెప్పాడు. కానీ అక్కడ ఆయన ప్రతినిధి లేనట్లుగా అయితే తెలుస్తోంది. అయితే ట్రంప్ పిలిచాడు, నేనే వెళ్ళలేకపోయాను. మరి అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాడా, లేకపోతే వీళ్ళిద్దరికి ఈ మధ్య కొంచెం చెడింది స్నేహం. మొదటి నుంచి చాలా బాగుండేవారు. ట్రంప్ ఎలాన్ మస్క్ ఎలక్షన్ టైంలోనైతే విపరీతంగా స్నేహం చేశారు. అంతకుముందు కూడా వీళ్ళ స్నేహం ఉంది కాబట్టి ఎన్నికల్లో ఎలాన్ మస్క్ అయితే ట్రంప్ కి హెల్ప్ చేశాడు. 1500 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే $180 మిలియన్ కూడా ఇచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఏమొచ్చేసి ఇద్దరికి ఈ డోజ్ విషయంలో ఏదో చెడిపోయింది. ఎలాన్ మస్క్ బయటకు వచ్చాడు. అప్పటి నుంచి ఇద్దరు కూడా పెద్దగా కలవడం లేదు. అందుకే రాత్రి జరిగినటువంటి ఈ ఈవెంట్ లో ఆయన కనిపించకపోయేసరికి ఆహ్వానం అందలేదు ఏమని చాలా మంది నెటిజన్లు కూడా దాన్ని వైరల్ చేస్తున్నారు న్యూస్ ని.